హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సినటువంటి డిఏ అరియర్స్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇక ప్రభుత్వం నుండి స్పందన లేకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఇప్పుడు బిగ్ అల్టిమేటం అయితే జారీ చేశారు. ఈ విషయంలో ఉద్యోగులకు లైన్ క్లియర్ అవుతుందా, డిఏ అరియర్స్ చెల్లింపులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఉద్యమ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయండి. ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ మరియు ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు మరోసారి తీవ్ర స్థాయిలో తెరపైకైతే వచ్చాయి. ముఖ్యంగా రెండు కీలక సంఘాలండి, నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ప్రభుత్వంపై ఒత్తిడిని విపరీతంగా పెంచుతూ ఉన్నాయి. ఇక డిమాండ్లో ఉన్నటువంటి ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సర్వీసు సంబంధిత ఇతర సమస్యలని తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశాయి. ఇక నిర్దిష్ట గడువులోగా సమస్యలు పరిష్కారం కాకపోతే ఎటువంటి వెనుకంజ లేకుండా ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని గట్టిగా హెచ్చరించాయండి. ఇది ప్రభుత్వానికి ఉద్యోగ వర్గాల నుండి అందిన చాలా గట్టి సందేశం. అయితే హైకోర్టు తీర్పు అమలు ఎక్కడ అనేది అడుగుతున్నారండి. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కరణం హరికృష్ణ మరియు ప్రధాన కార్యదర్శి మాగంటి శ్రీనివాసరావు గారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్కి సమర్పించినటువంటి ఈ లేఖలో చాలా కీలకమైన న్యాయపరమైన అంశాలను స్పష్టంగా ప్రస్తావించారు. అయితే గడువు ముగిసినా స్పందన లేదండి. గౌరవనీయులైనటువంటి హైకోర్టు కోర్టు హైకోర్టు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డిఏ బకాయిల చెల్లింపులపై చాలా స్పష్టంగా మరియు ఖచ్చితమైన ఆదేశాలను అయితే జారీ చేసిందండి. తీర్పు వెలువడిన నాలుగు వారాల్లోగా డిఏ బిల్లులని తప్పనిసరిగా ప్రాసెస్ చేయాలని మరియు ఎనిమిది వారాల్లోగా సుమారు రెండు నెలల పూర్తి మొత్తాన్ని ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని అయితే ఆదేశించింది. అయితే హైకోర్టు నిర్దేశించినటువంటి ఈ యొక్క తీర్పుని ఈ గడువు ముగిసిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి సానుకూల స్పందన లేకపోవడంపై ఎన్టీఏ తీవ్ర ఆవేదనను మరియు ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసిందండి. న్యాయస్థానం ఆదేశాలను కూడా గౌరవించకపోవడం దురదృష్టకరమని కూడా పేర్కొంది. ఇక ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుంచి మరియు రెండు వేల పంతొమ్మిది డిఏలకు సంబంధించి ఈ యొక్క డిఏలు పెండింగ్లో ఉండబట్టి చాలా రోజులు అవుతుంది. జనవరికి సంబంధించిన కరువు భత్యం డిఏ బకాయిలు నేటికి చాలామంది ఉద్యోగులకు అందలేదండి. ఇక ఈ పాత బకాయిలని ఎరియర్స్ని తక్షణమే ఒకే విడతలో విడుదల చేయాలని ఎన్టీఏ బలంగా డిమాండ్ చేసింది. ఇక మొత్తానికి రావాల్సిన డిఏ బకాయిలు మరియు కార్మిక బకాయిలు రాకపోవడంతో మరోవైపు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉండటంతో ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయండి. ఇక ప్రభుత్వం తక్షణమే మానవీయ కోణంలో ఆలోచించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆవేదన కూడా అంతా ఇంత కాదండి. వారి డిమాండ్లు వచ్చేసి కేవలం టీచర్లు మాత్రమే కాదు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ కూడా తమ గళాన్ని చాలా బలంగానే వినిపించింది. వారి సర్వీసు సంబంధిత సమస్యలు చాలామంది ఉద్యోగుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తూ ఉన్నాయి. అయితే ప్రోబేషన్ డిక్లరేషన్ ఆలస్యం అవుతుందండి. చాలామంది సచివాలయ ఉద్యోగుల ప్రోబేషన్ డిక్లరేషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది. దీనివల్ల రా వారికి రావాల్సినటువంటి పూర్తి స్థాయి ప్రయోజనాలు అందటం లేదు. సర్వీసు రిజిస్టర్ల నిర్వహణలో ఉన్న లోపాలను వెంటనే సరిదిద్దాలని, ప్రతి ఉద్యోగికి సర్వీసు భద్రత కల్పించాలని కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా తోటి ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా తమకి కూడా అన్ని రకాల అలవెన్సులని, ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏలని ఎటువంటి వివక్ష లేకుండా వెంటనే వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మూడవది, సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన అంతర్జిల్లా బదిలీలు మరియు స్పోర్ట్స్ కేసులకి సంబంధించిన సమస్యలను తక్షణమే పారదర్శకంగా పరిష్కరించాలని కోరుతూ ఉన్నారండి. చాలామంది ఉద్యోగులు సొంత జిల్లాలకు వెళ్ళగానే వెళ్ళాలనే ఆశతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ రెండు బలమైన ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి చాలా స్పష్టమైన సంకేతాలు అయితే పంపారండి. చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం కాకపోతే ఇక తాము వెనుకడుగు వేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు. ఇక నిర్దిష్ట గడువులోగా హైకోర్టు తీర్పును గౌరవించి డిఏ బకాయిలు చెల్లించకపోతే న్యాయపరంగా మరియు ఉద్యమపరంగా ఏకకాలంలోనే పోరాటం చేస్తామని తీవ్రంగా హెచ్చరించారు. ఇక ఉద్యోగులు తమ న్యాయపరమైన హక్కులైన డిఏ బకాయిల కోసం కోర్టు మెట్ట మెట్లు ఎక్కాల్సి రావటం, తీర్పు వచ్చినా కూడా అమలు కాకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఉద్యోగుల డిమాండ్లను, ముఖ్యంగా హైకోర్టు ఆదేశాలను గౌరవించి బకాయిల చెల్లింపులపై త్వరలోనే శుభవార్త ప్రకటిస్తుందని అయితే ఆశిద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని. Thank you for watching.